అండి.
నమస్తే నమస్తే మేడం.
వెంకటరెడ్డి గారు, దాదాపుగా అందరూ అనుకున్నాము కొలిక్కొస్తాయి అంటే ఒకే సిట్టింగ్లో ఒకసారి భేటీతోనే జరగకపోవచ్చు, ఎందుకంటే పది సంవత్సరాల నుంచి నిరీక్షణ జరుగుతుందంటే ఎంత క్రిటికల్ పాయింట్స్ మనకు తెలుసు. అది రెండు రాష్ట్రాల మనోభావాలకి, రెండు రాష్ట్రాల ప్రజల యొక్క అభిమానానికి ఇవన్నీ కూడా కట్టుబడి ఉంటాయి కాబట్టి ఒక్క సిట్టింగ్లో జరుగుతాయి అనుకోలేదు.
అవును
కానీ ఏ ఒక్క అంశము కొలిక్కి రాకుండా ఇట్లా భేటీ కమిటీలు వేసాము, ఆ కమిటీల ద్వారా ముందుకెళ్తారని చెప్పున్నారు. ఎంతవరకు అంటే ఐదు గ్రామాలకు సంబంధించి కూడా కేంద్రాన్ని పంపిస్తామని చెప్పున్నారు. మీ దగ్గరికి చాలా అంశాలు వచ్చే అవకాశం ఉంది, ఏ విధంగా ఉండబోతోంది?
అవును ఇప్పుడు
గతంలో అయితే మీరు ఒక కామెంట్ చేస్తున్నారు, రాష్ట్ర విభజన చేసింది కాంగ్రెస్ పార్టీ, అప్పుడు సరిగా చేయలేదు కాబట్టి ఇదంతా జరుగుతోంది అని. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది బాల్, ఇప్పుడు ఏది చేసినా సరే మీరే బాధ్యులు అవుతారు, సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి.
అవును ఇప్పుడు ఆశా గారు, మీరు లేవనెత్తినటువంటి అంశాలు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య చాలా కొంత పరిష్కారానికి లోబడి జరిగేటువంటి విషయాలే తప్ప సంక్లిష్టత ఉన్నప్పటికీ కూడా పరిష్కార మార్గాలు దొరుకుతాయనే. ఎందుకంటే అక్కడ chandrababu నాయుడు గారు మా కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది, మేము తీసుకున్న నిర్ణయము ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి వ్యూహాత్మక నిర్ణయం అనేటువంటిది ఇవాళ చాలా గొప్ప విజయాన్ని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి అధికారాన్ని అప్పచెప్పడం అనేటువంటిది చారిత్రక ఘట్టం కిందనే మేము భావిస్తున్నాము. తెలంగాణలో మేము భారతీయ జనతా పార్టీ ఆలోచనలో కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు అక్కడ ఇక్కడ ముఖ్యమంత్రులు మారడం జరిగినటువంటిది. కాంగ్రెస్ ఉన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ బలంగా ముందుకు వచ్చేటువంటి పరిస్థితి తెలంగాణలో మనకు కనపడుతున్నటువంటిది. మేము అసెంబ్లీలో ఎనిమిది సీట్లు గెలిస్తే పార్లమెంట్లో ఎనిమిది సీట్లు గెలవడం జరిగింది. కాంగ్రెస్ అరవై నాలుగు అరవై ఐదు సీట్లు గెలిస్తే అవే ఎనిమిది సీట్లు వాళ్ళు గెలవడం జరిగినటువంటిది. ఒకటి స్పష్టమైన సంకేతం లోకసభ ఎన్నికల్లో మోదీ గారి నాయకత్వంలో మా ఎన్డీఏ కూటమి ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అక్కడ పద్దెనిమిది లోకసభ స్థానాలు, తెలంగాణలో ఎనిమిది, ఇరవై ఆరు లోకసభ స్థానాలను గెలుచుకోవడం అనేటువంటిది, దాని సంఖ్య అనేటువంటిది వల్ల ఎన్డీఏ ప్రభుత్వం జాతీయ స్థాయిలో ఏర్పడేటువంటి దానిలో కీలకమైంది అని చెప్పి గుర్తుంచుకోవాల్సినటువంటి అంశము ఆశ గారు. ఏదైతేనేమి అనుభవశాలి, రాజకీయ ఆ దురంధర్ దురంధరుడు, అనేక వ్యూహాత్మక నిర్ణయాలు జాతీయ స్థాయిలో గతంలో చేసినటువంటి chandrababu నాయుడు గారి చేతిలోకి ఆంధ్రప్రదేశ్ వెళ్ళడం అనేటువంటిది ఒక తెలుగు రాష్ట్రంగా మేము గర్వపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వాస్తవానికి ఏదెప్పటికున్నప్పుడు కూడా ఒక తెలంగాణ విషయంలో అటు ఇటు కొన్ని ఆలోచనలు జనంలో ఉన్నప్పటికీ కూడా chandrababu నాయుడు గారి యొక్క పరిపాలన దక్షత అనేటువంటిది కానీ, ముందు చూపు కానీ, సాంకేతిక రంగంలో ఆయనకు ఉండేటువంటి విశేష అనుభవాన్ని తెలంగాణలో ఉపయోగించడం జరిగింది. తెలంగాణ ఆ కోణంలో అభివృద్ధి చెందిన మాట వాస్తవం. అదే పద్ధతి లోపల ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని చెప్పి తెలుగు రాష్ట్రంగా మేము కూడా భావిస్తున్నటువంటి సందర్భం. సరే, ఏదేమైనప్పటికీ కూడా రెండు రాష్ట్రాల మధ్య సుమారుగా నూట నలభై సంస్థలకు సంబంధించినటువంటి అంశాల మీద పంపి పంపిణీ కానీ, చర్చ కానీ, ఒక సమన్వయ నిర్ణయం కానీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అవి సుమారుగా ఇప్పటి వరకు నాకున్న సమాచారం మేరకు ఒక ముప్పై ఐదు నలభై సంస్థలకు సంబంధించినటువంటి భవిష్యత్తు నిర్ణయాలు, ఆస్తులు, అప్పులు, పంపిణీ, సిబ్బంది ఇవన్నీ ఉన్నాయి. నీటికి సంబంధించినటువంటి ఇష్యూ క్లిష్టమైన సమస్య ఒకటి ఉన్నప్పటికీ కూడా ఏదైతేనేమి మొట్టమొదట రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే కాంగ్రెస్ మా కూటమి, మా భారతీయ జనతా పార్టీ కూటమి, ఎన్డీఏ కూటమికి మేము ప్రత్యర్థులమే అయినప్పటికీ కూడా ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఒక సమన్వయంతో, ఒక ఆలోచనతోని, ముందు చూపుతోని రాజకీయాలకు అతీతంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉండే సమస్యలను పరిష్కరించాలనేటువంటి ఒక ప్రయత్నము chandrababu నాయుడు గారు తీసుకోవడము, దానికి ఇక్కడి ప్రభుత్వం కూడా అంగీకరించడము, భారతీయ జనతా పార్టీ కూడా దాన్ని పూర్తిగా సమర్థిస్తున్నటువంటి సందర్భం కనపడుతున్నటువంటిది. ఏది ఏమైనప్పుడు కూడా రెండు తెలుగు రాష్ట్రాలు దేశంలోనూ ప్రపంచంలోనూ గొప్పగా కనపడాలనేటువంటి కోరుకునే దాంట్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ కూడా భావిస్తున్నటువంటి సందర్భము. ఆ కోణంలో ఈ ప్రయత్నాలు జరుగుతాయి అనేటువంటిది మేము భావిస్తున్నాము. సరే, సమస్యలు ఉంటాయి. ఇప్పుడు నీటి సమస్య ఉంటుంది, ఉద్యోగుల సమస్య ఉంటుంది. ఇప్పుడు ఐదు గ్రామాలు మీరు అన్నారు.
ఓకే ఓకే ఐదు గ్రామాలకు సంబంధించి కేంద్రం సానుకూలంగా స్పందిస్తుంది.
ఐదు గ్రామాలకు సంబంధించి గతంలో జగన్ జగన్మోహన్ రెడ్డి నేను ఒక్క మాట ఒక్క మాట నేను ఒక్క మాట ఇక్కడ కేసీఆర్ గారు కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ ప్రస్తావన తీసుకురాలేదు. అలా ఇప్పుడు ఐదు గ్రామాలు మాకా, ఐదు గ్రామాలు వాళ్ళకా అనేటువంటి చర్చ ఇవాళ రెండు ముఖ్యమంత్రి ఇద్దరు ముఖ్యమంత్రుల స్థాయిలో ఒక నిర్ణయం పాజిటివ్ గా జరిగినట్టు ఉంది కాబట్టి అది కేంద్ర ప్రభుత్వానికి వెళ్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా రెండు ప్రభుత్వాలకు వచ్చేటువంటి ఆలోచనలు, ఎందుకంటే గతంలో ఎనిమిది మండలాలు వాటికి అన్నిటి చర్చ అనేటువంటిది వాళ్ళ ఐదు ఈ ప్రభుత్వం అడుగుతుంది, ఆ అడుగు అడుగుతుంది కాబట్టి దాని మీద సానుకూలంగానే ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కూడా రెండు రెండు రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఏ ఒకే ఒక రకమైనటువంటి నిర్ణయాన్ని, ఏకైక నిర్ణయాన్ని, లక్ష్యాన్ని మరి ఆమోదించడంలో పెద్ద ఇబ్బంది ఉంటుందని నేనైతే భావించడం లేదు.
ఏడు మండలాలు.
దానికి మంచి చెడ్డ నిర్ణయాలు ఏం జరుగుతుంది అనేటువంటిది దీంట్లో అక్కడ జగన్మోహన్ రెడ్డి ఒకటి మాట్లాడతారు, ఇక్కడ కేసీఆర్ గారు, ఈ రెండు కూడా మా తెలంగాణ ప్రాంతంలోకి వచ్చేటప్పటికి కేసీఆర్ గారి పాత్ర చాలా గందరగోళంగా ఉంది, సంక్షోభంలో ఉంది. కాబట్టి భవిష్యత్తులో మీరు అన్నట్టుగా ఏంటంటే chandrababu నాయుడు గారు తెలంగాణలో కూడా కొంత ఆలోచనతో, అంటే ఏమిటి, రాజకీయంగా కొంత ఒక స్థానాన్ని సంపాదించుకుని తెలంగాణ ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశం చేత వచ్చేటువంటిది భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది. అది మాకు ఏమైనా కూడా అక్కడ ఎన్డీఏ కూటమి, ఇక్కడ ఎన్డీఏ కూటమి కింద పరిస్థితులు ఏవైనా మారొచ్చు కాబట్టి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది. ముందుగానే మనం చెప్పడం అనేటువంటిది అంత సులభం కాదు. జరిగే పరిణామాలను బట్టి భవిష్యత్తులో నిర్ణయాలు ఉంటాయి.
అంటే ముందే ఒక వార్త అయితే వచ్చిందిగా, ఏపీ సీఎం chandrababu నోటి నుంచి తెలంగాణలో మేము ముందుకెళ్ళబోతున్నామంటే ఏపీలో మాదిరిగానా లేదంటే తెలంగాణలో గతంలో మాదిరిగానా ఒక ప్రశ్న.
ఏమని ఇప్పుడు ఇప్పుడు ఏపీలో మేము టీడీపీ, పవన్ కళ్యాణ్ జనసేన అధికారంలో ఉన్నటువంటి పార్టీ, జాతీయ స్థాయిలో కూడా ఉన్నటువంటి ఆ ఉన్నాడు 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 జాతీయ స్థాయిలో కూడా అక్కడ మూడు ముగ్గురు మంత్రులు, ఇక్కడ ఇద్దరు మంత్రులు, తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు లేనటువంటి పరిస్థితి లోపల ఐదుగురు కేంద్ర మంత్రులు ఉండడం అనేటువంటిది రెండు రాష్ట్రాల అభివృద్ధికి, సమగ్ర అభివృద్ధికి ఉపయోగపడుతుందని చెప్పి మేము భావిస్తున్నాము.
పవన్ కళ్యాణ్ ఆల్రెడీ మీతో పొత్తులోనే సాగారు.
మీరు అన్నట్టుగా ఏంటంటే chandrababu నాయుడు గారు ఇక్కడ ఒక పాత్ర తెలంగాణలో కూడా నాకు ఒకటి ఉండాలి అని కోరుకోవడంలో తప్పులేదు. అన్నంత మాత్రం చేత మేమంతా కలిసి చేయొచ్చు, రేపు ఏం జరుగుతుంది అనేటువంటి తెలియదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక పద్ధతిలో మేము వెళ్ళడం జరిగినటువంటిది, తెలంగాణలో వచ్చేటువంటి పరిస్థితులను బట్టి, ప్రజల అభిమా ఆలోచనలను బట్టి, రాజకీయ పార్టీలకు ఉండేటువంటి స్వతహా సిద్ధంగా ఉండేటువంటి అనేక అంశాలను బట్టి మా కేంద్ర ప్రభుత్వము, కేంద్ర పార్టీ ఒక నిర్ణయం చేస్తుంది. ఇప్పుడు దానికి ఏం తొందర లేదు, ఇప్పుడు ఏమి ఎలక్షన్ ఎన్నికలు ఏం లేవు కాబట్టి వచ్చే నాలుగున్నర సంవత్సరాలు తెలంగాణలోకి వచ్చేటప్పటికి ఉన్నాయి local body elections ఉన్నమాట వాస్తవమే ఉన్నది.
ఎందుకు లేవు? లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. Local body elections ఉన్నాయి. ఈలోపే మీరు ఏదైతే కథమైపోయింది అనుకున్నటువంటి బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకునే అవకాశం ఉంటుంది.
అదే అదే ఇదొక చర్చ.
మీరు గతంలో పార్లమెంట్ ఎలక్షన్స్ కి లోకల్ బాడీ ఎలక్షన్స్ చూసుకుంటే చాలా తేడా ఉంటుంది, చాలా మార్పులు ఉంటాయి.
ఇప్పుడు నిన్న ఉంటది ఉంటది chandrababu నాయుడు గారు స్పష్టంగా మొన్న హైదరాబాద్ మీటింగుల్లో తెలుగుదేశం కార్యకర్తల సమావేశం లోపల మాట్లాడినటువంటి విషయాలు ఉన్నమాట వాస్తవం.
నిన్న
వాటికి ఇప్పటికిప్పుడు వాటికి ఇప్పటికిప్పటికే పరిష్కార మార్గం దొరుకుతుంది, దానికి ఏం నిర్ణయం చేస్తాం అనేటువంటిది ఏమీ అంత తొందరపడాల్సినటువంటి అవసరం లేదు. chandrababu నాయుడు అనుభవజ్ఞుడు, అక్కడ భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం ఉంది, ఆదినాయకత్వం ఉంది, నిర్ణయాలు చేస్తారు. ఇప్పుడు నా స్థాయిలో దానికి సమాధానం మీరు అడిగితే నేను చెప్పేంత పరిస్థితి ఉండదు అని చెప్పి కొంత సంక్లిష్టమైన సమస్యనే కాబట్టి వాటికి భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేటువంటిది ప్రజల అభిష్టం మేరకు, పార్టీల అభిష్టం మేరకు, నాయకుల యొక్క ఆలోచనల మేరకు భవిష్యత్తులో ఏ నిర్ణయమైనా జరుగుతుంది అనేటువంటిది రెండు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల లోపల రెండు పార్టీలు, అక్కడ తెలుగుదేశం కూటమి, ఇక్కడ భారతీయ జనతా పార్టీ రెండు కూడా ప్రజలకు సేవ చేసేటువంటి దృక్పథంతో నిర్ణయాలు భవిష్యత్తులో ఉంటే ఏం జరుగుతుంది అనేటువంటిది మనం చూద్దాం.
ఓకే ఓకే ఎస్ నాగార్జున గారు, గుడ్ మార్నింగ్ అండి. చాలా వరకు ఎక్స్పెక్ట్ చేస్తాము.